Hello all, welcome back to our channel. This is Siri. Good morning, happy Sunday. So ఈరోజు ఉదయాన్నే లేచి మా పిల్లలకి పాలు అన్నీ ఇచ్చేసాను. సో నేనైతే అవి వీడియో తీయలేదనమాట. డైలీ అదే వీడియో చూపించి ఏం మీకు బోర్ కొట్టించడం అని చెప్పేసి నేనైతే పాలు కాబెట్టడం, వాటర్ కాబెట్టడం అవన్నీ అయితే ఏం తీయలేదు. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, సండే అయినా కానీ మా బావకైతే డ్యూటీ ఉంది. తనైతే డ్యూటీకి వెళ్ళిపోయాడు తినేసి. సండే అయినా కానీ డ్యూటీకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, సండే రోజు లీవ్ ఇస్తారు కదా ఆర్మీ వాళ్ళకి అని చెప్పేసి. అదేం జరగదండి. ఇక్కడ లీవ్ మనం తీసుకుంటేనే, లేకపోతే మనకి సెలవులు అనేది అస్సలు ఇవ్వరు. మేము జమ్మూలో ఉన్నప్పుడే నయమండి, మంగళవారం అయితే హాఫ్ డే సెలవు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అసలు కోల్కతాకు వచ్చిన తర్వాత ఒక్క రోజు కాదు, ఒక పూట కూడా మాకు సెలవు అయితే ఇవ్వట్లేదు. బావ ఉదయాన్నే నాలుగున్నరకైతే డ్యూటీకి వెళ్ళిపోయి మళ్ళీ అయితే వచ్చేసానమాట. సండే రోజైనా ఇంటికాడు ఉంటే అంటే కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా. ఈ ఆర్మీ వాళ్ళని చేసుకొని పెద్ద తప్పు చేసినాం మేమైతే, అది ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు కాదు. సో మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. తను ఈరోజు వెళ్ళి ఇప్పుడైతే వచ్చేస్తాడు. ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఎనిమిది అయితే అవుతుందన్నమాట. డైలీ తొందరగానే వస్తాడు, ఇంక ఈరోజు కాస్త లేట్ అయింది. సో ఇప్పుడైతే మనం దోశ అవన్నీ చేద్దాము. తను వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఈరోజు వీడియో అయితే సండే రోజు కూడా డ్యూటీ అయినా అలాగే ఇంట్లో చేసిన స్పెషల్స్ అయితే ఈరోజు చూపిస్తాను. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన చిన్న ఇన్ఫర్మేషన్ అండి, చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు చాలా పనులు కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను.
మా బావ పిల్లలు ఇక్కడ స్నానం చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నారు. మా చిన్నోడు చూడండి ఎంతలా మొక్కేస్తున్నాడు, అసలు వాడు దైవభక్తి మామూలుగా లేదు. అక్కడ చూడండి ఎంత బాగా పెడుతున్నాడో దండము. ఇంకా హారతి తీసుకోరా అంటే వాడికి తెలియలే అది హారతి ఎలా తీసుకుంటారు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ డాడీ అన్ని హారతి ఇవ్వడం, పూజ చేపించడం అన్నీ చేసేస్తారనమాట. మా బావకు టైం ఉంది అంటే ఖచ్చితంగా పూజ చేసిన తర్వాతే డ్యూటీకి వెళ్తారు, తన ఒక అలవాటు అది. ఇంకా గ్యాస్ అయిపోయింది బావా అంటే ఇంకా గ్యాస్ కూడా బిగించేస్తున్నాను అనమాట. ఒక నెల కూడా రావట్లేదు మాకు గ్యాసు, మేము వచ్చిన తర్వాతే పెట్టాము, ఒక నెల ఏమో అయిందంతే. ఒకటిన్నర నెల కల్లా ఖచ్చితంగా మా గ్యాస్ అనేది అయిపోద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా దోశ పిండిది రెండు రోజుల ముందు పట్టానమాట. నేను ఎప్పుడైనా సరే దోశ పిండి పట్టుకున్న తర్వాత వెంటనే చేయి పెట్టేసేను, ఇలా గంటితో తీసుకొని కొంచెం కొంచెంగా వాడుకుంటూ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇలా వారం రోజులు ఉంచినా కానీ మనకి పిండి పులిసిన స్మెల్ కానీ ఇంకేమైనా స్మెల్ కానీ అస్సలు రాదండి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా పాటించండి. ఇక్కడ కొంచెం దోశలకైతే తీసుకుంటున్నాను పక్కకి, ఇంకా తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఈరోజు దోశల్లోకి చట్నీ ఏం చేయలేదు, నిన్న బోండాలోకి ఇడ్లీలోకి చట్నీ చేశాను కదా, ఎర్రకారం కొంచెం ఉంది. అలాగే నిన్న చేసింది మనకి చింతకాయ తొక్కు అయితే అలాగే ఉందనమాట. నేను బావ అయితే తినేద్దామని చెప్పేసి మా కోసం చింతకాయ తొక్కు పిల్లల కోసం కారం అయితే ఉంచాను. ఇక్కడ దోసపిండిలో అయితే సాల్ట్ వేసి కలిపేసుకుంటున్నా. ఎక్కువ సాల్ట్ ఏం అవసరం ఉండదు, లైట్గా వేసేసుకొని అలా కలుపుకుంటే సరిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ చూడండి గ్యాస్ అంతా నీట్గా ఉంది.
దోశల కోసం
ఇంకా పెనం కూడా పెట్టి వేడి చేసేస్తున్నాను. మా పిల్లలకి స్కూల్ లేకపోతే మేము కాస్త లేటుగా లేస్తాం. లేటుగా లేచాము అంటే ఎక్కడ పని అక్కడే ఆగిపోద్దిగా పెట్టేసుకున్నాను.
ఇంకా గ్యాస్ అంతా నీట్గా
ఇల్లు కూడా చిమ్మి తుడిచేసాను అనమాట. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. మా బావ అయితే పూజ కంప్లీట్ చేసేసి ఇక్కడ రెడీ అయితే అవుతున్నాడు. చూస్తున్నారు కదా, బెడ్షీట్లు అన్నీ మార్చేసాను. ఇక్కడ కొంచెం చిన్న చేంజ్ చేశాను. చూస్తున్నారా అంటే మా ఆర్మీ వాళ్ళ దగ్గర బాక్సులు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
అదేంటి
ఆ నల్ల బాక్సుల్ని ఒకదాన్ని ఒక సైడు, ఇంకొక దాన్ని ఇంకొక సైడు పెట్టేసి నీట్గా బట్టలు అవి అలాగే దేవుడి సామాన్లు అన్నీ నీట్గా పెట్టానన్నమాట. అదే చేంజ్ చేయడం, అందుకే పని ఎక్కువైంది. ఇంకా మా బావ కోసం డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. నేను లావు లావుగా వేస్తున్నానేమో నాకు అనిపిస్తుంది. నేను వీడియో తీస్తూ మీకు దోశలు అయితే చూపిస్తున్నాను అనమాట, అందుకనే మీకు అలా అనిపించింది. కానీ చాలా పతలాగే వచ్చింది. ఇంకా కారం దోశ వేద్దాము అని చెప్పేసి కారం అయితే పూసి నెయ్యి అయితే వేసేస్తున్నాను అనమాట. మా బావకి ఇస్తాను, ఎందుకంటే తను డ్యూటీకి వెళ్ళాలి కదా. ఇంకా పిల్లలు అందరూ కూర్చొని ఇక్కడ మేము కూడా తింటాము అంటే మా బావ కోసం మా లోహిత్ అయితే టిఫిన్ అయితే తీసుకెళ్ళి ఇచ్చాడనమాట. మా బావ అయితే ఫోన్లో బిజీగా ఉన్నాడు. సందు దొరికితే చాలు మా బావకి ఇంక ఫోనే చూస్తూ ఉంటాడనమాట, ఎందుకంటే వాళ్ళకి డ్యూటీలో టైం దొరకదు.
అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. బట్టలు కూడా కొన్ని ఉతికేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా స్నానాలు అయితే చేయలేదు, జస్ట్ ఫేస్ వాష్ చేసేసి టిఫిన్లు అయితే చేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. మా బావ డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. నేను మధ్యాహ్నం వంట కోసం బియ్యం కూడా నానబెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇట్రా చూడండి, ఇక్కడ చూడండి గడ్డిలాగా పెరిగింది జుట్టు. చాలా రోజులు అయిపోయింది అసలు ఈ గడ్డికి కటింగ్ చేపించలేదనమాట. ఈ గడ్డికి ఈరోజు వెళ్ళి కటింగ్ చేయించుకురావాలి. మా బాబు టైం లేదు కదా, ఇంకా సండే రోజు కూడా డ్యూటీ ఉంది. ఇంకైతే నేను మా పిల్లలు వెళ్ళేసి ఫిష్ తీసుకొని అలాగే కటింగులు కూడా కొట్టించుకొని వస్తానన్నమాట. వాకింగ్ డిస్టెన్స్ ఉండదు, ఎందుకంటే జనాలు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. అలాగే ఫోజీ ఏరియా కదా, సో మనకి ఎటువంటి టెన్షన్ అయితే ఏం అవసరం ఉండదు. సో పిల్లల్ని తీసుకొని చాలామంది అయితే ఫోజ్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, సండే కదా. సో కూరగాయలకి అలాగే ఫ్రూట్స్కి చికెన్ మటన్ చేపలు అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ అయితే చేపలు బాగా దొరుకుతాయి ఫ్రెష్గా. సో ఈరోజు నేను కూడా అదే తెస్తాను. అలాగే ఈరోజు చేపలు ఫ్రై చేస్తానన్నమాట. చింతకాయ తొక్కు నిన్న పచ్చడి చేశాను, అదైతే ఉంది. అలాగే ఎందుకు అది వేస్ట్ చేయడం అని చెప్పేసి చేపలు తెచ్చేసి ఫ్రై చేసేసి అన్నం చేసేస్తే ఈ రోజుకి తినేస్తారు. సాయంత్రం మళ్ళీ ఏదో ఒకటి చేసుకోవచ్చు. చలో మరి వెళ్దాం తొందరగా వెళ్ళేసి. ఇక్కడ కటింగ్ కూడా ఒక గంట కొడతారండి ఒక పిల్లోడికి. సో చూడాలి ఈరోజు ఎలా కొడతారు ఏంటి అనేది. పదండి. ఇంటి నుంచి అయితే మార్కెట్కి బయలుదేరిపోయాము. ఇక్కడ చూడండి ఎంత గడ్డి ఉన్నాయో. ఇంటి పక్కనే వాటర్స్ అయితే భలే ఉంటాయి. ఇక్కడ ఎక్కువ వాటరే ఉంటాయి. ఇంటి దగ్గర పూలు మాత్రం భలే ఉంటాయి అబ్బా, అసలు ఎప్పుడూ ఉంటాయి పువ్వులు. చాలా పెద్ద పెద్దగా, అంటే సీజన్ని బట్టి మనకి పువ్వులు అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయంట ఇక్కడ. బెంగాల్లో ప్రతి ఇంట్లో పనస చెట్టు అయితే ఉంటుంది. చూడండి ఎలా కాయలు కాస్తున్నాయో.
చూడండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఈ పిందెలు. ఇక్కడ వాళ్ళు దీన్ని కూర చేసుకుని తింటారంట. మనమైతే కాయలు కాస్తే పండు పడేదాకా అట్టే ఉంచుతాం కదా. కనిపిస్తుంది కదా, ఇది మనకి బిర్యానీలు వేసుకుంటాం కదా ఆ ఆకు చెట్టు అంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. వాళ్ళు వేరే బెంగాల్ అక్కని అడిగితే ఇది బిర్యానీలో వేసుకునే ఆకు శిరీష అని చెప్పింది. ఓ అవునా, నేను కూడా అప్పుడే ఎక్సైటింగ్గా చూస్తున్నా. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వాళ్ళు గార్డెన్ బాగా వేసుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అలాగే కూరగాయలు అన్నీ వేస్తారు. ఇల్లులు కూడా చాలా పెద్దగా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద ఇల్లులు అయ్యి. ఈ ఇల్లు అయితే భలే కట్టారబ్బా, చాలా బాగుంది ఇల్లు అయితే. లోపల కూడా అలాగే ఉంది. చూడండి ఎంత పెద్దదో. మన సైడు ఇల్లులు చిన్న చిన్న ప్లాట్లలో కడతారు, ఇక్కడ రెండు మూడు ప్లాట్లు కలిపి ఒక ఇల్లు కడతారు. అంత పెద్దగా ఉంటాయి ఇల్లులు అయితే. కనిపిస్తున్నాయి కదా మీకు ఎంత పెద్ద ఇల్లులో. ఇదైతే కలర్ఫుల్గా ఉంది ఇల్లు అయితే, బాగుంది ఎల్లో కలరు. ఇక్కడ అన్నీ అలానే ఉంటాయి ఇల్లులు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కిటికీలు హైలైట్ చేస్తారనమాట ఇక్కడ ఎక్కువ. డోర్లు కానీ చాలా బాగుంటాయి ఇల్లులు అయితే. బజార్కి అయితే వచ్చేసాము. ఈ బజార్ ఎప్పుడూ రష్గానే ఉంటుంది. ఇది చేపలు అలాగే కూరగాయల దుకాణాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూరగాయలు ఎక్కువ ఉంటాయి, చేపలు అయితే ఒక టైం దాకే ఉంటాయి, కూరగాయలు అయితే ఎనీ టైం ఉంటాయి అన్నమాట. చూడండి అసలు ఎప్పుడూ రష్గానే ఉంటుంది, ఖాళీగానే ఉండదు, ఎనీ టైం రష్గానే ఉంటుంది. చూడండి ఇక్కడ ఆలు మయంగా తింటున్నారు. అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క బోరీ తీసుకెళ్తున్నారు, ఏం చేస్తారో ఏమో మరి. చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో బజారు. ఎప్పుడూ ఇలానే ఉంటుంది, ఒక రోజని కాదు.
ఫస్ట్ అయితే మేము ఫిష్ మార్కెట్కి వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. మనకు కనిపిస్తున్నాయి కదా అన్నీ ఒకే రకంగా, కానీ చాలా రకాలన్నమాట. అసలు వెస్ట్ బెంగాల్కి వచ్చిన తర్వాత ఇన్ని రకాల చేపలను చూశాను నేను. ఇక్కడ కనిపించాయి కదా అవి టోనా ఫిష్ అంట. మన సైడ్ చాలా పెద్దగా ఉంటాయి కదా, ఇక్కడైతే చిన్న చిన్నవే ఉన్నాయి. మా అన్నయ్య కూడా అదే చెప్తున్నాడు, మేము సైడ్ చాలా పెద్దగా ఉంటాయి మేడం అని చెప్పేసి. ఇంకా చేపలు అయితే ఒక అర కేజీ తీసుకొని ఇంకా సెలాన్కి అయితే వచ్చాము. సండే అయితే చాలు అసలు బార్బర్ షాపులు కితకితలు ఆడిపోతూ ఉంటాయి. ఇంక మా ఓడి చైన్ అన్నాడు. మేము వెళ్ళేసరికి పదిన్నర అయింది. ఆ ముందే చెప్పేసి వచ్చాము, అయినా కానీ వేరే ఇద్దరు ఉన్నారు మేడం అని చెప్పి చెప్పారనమాట. ఇంకా మా వాడికైతే కటింగ్ కొట్టించుకుంటూ ఎంతసేపు నిలబడి నిలబడి మాకైతే వాటర్ దక్కేస్తూ ఉన్నాయి. ఇంకా పక్కనే వేరే షాప్ ఉంది, కిరాణా షాప్లోకి వెళ్ళి వాటరు అలాగే బిస్కెట్స్ ఇంకా బ్రూ అవన్నీ తీసుకున్నాము. ఇక్కడ చూడండి మా పెద్దోడికి చేసిన తర్వాత చిన్నోడిని అయితే కూర్చోబెట్టేశాను, వేరే అతన్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేసేసి. ఇంకా చేపలు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చాము. వచ్చేటప్పుడు కడీ పత్తా కూడా తీసుకొచ్చాను. ఈ చేపలు చూస్తున్నారు కదా, అప్పటికే ఒక గంట అవ్వడంతో కొంచెం మెత్తగా అనిపించాయి అనమాట. ప్లాస్టిక్లో ఉంటే అంతే ఉంటాయేమో. సో ఇక్కడ చేపలను అయితే నీట్గా ఓపెన్ చేసినా మా బావే కొంచెం పైగా తోమిచ్చేసేవాడు.
ఎప్పుడు చేపలు తెచ్చినా
అక్కడ ఆల్రెడీ తీశారు, కానీ వీటిని తోమడం చాలా కష్టం అండి. నాకేదో స్మెల్ వస్తాయి అది ఇది అని చెప్తాను, తిన్నాటికేమో తింటాం కానీ అసలు అవన్నీ చేయాలంటే మన వల్ల కాదు. ఇంకా పిల్లలు కటింగ్ కొట్టించుకొని వచ్చాను కదా, వాటర్ అయితే పెట్టేశాను. పిల్లలకి స్నాక్స్, డాబర్ రెడ్ అన్నీ తీసుకొచ్చాను అనమాట, చిన్న చిన్న సరుకులే. ఇంకా పిల్లలకి పదకొండున్నర ఆ టైం అయిందని చెప్పి ఏం తినలేదు కదా అని అరటిపండు అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ఒక అరటిపండు అయితే తినేసి వంట రూమ్లోకి అయితే వచ్చాను. వంట రూమ్లోకి రాగానే అంట్లు అయితే దర్శనం ఇచ్చాయన్నమాట. ఉదయం టిఫిన్ చేసి వెళ్ళాం కదా, అంట్లు అయితే తోమలేదు. ఇంకా వాటిని అయితే తొందర తొందరగా అయితే అవన్నీ కడిగేస్తూ ఉన్నాను. నాకు ఇల్లు వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే చాలా నీట్గా ఉండాలి. ఇంకా అంట్లు ఇవన్నీ ఏమన్నా షింక్లో ఉంటే ఓకే, కానీ ఎక్కడే అక్కడ పెట్టేసుకొని బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చిరాకు చిరాకుగా అసలు పనే చేయాలనిపించదు. ఇంక ఇక్కడైతే అంట్లు ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను. ఇంకా చేపలు కూడా రుద్దాలి కదా, పైన ఆల్రెడీ తీసేసి ఉంటారు, అయినప్పటికీ మనకి చెక్కులు అనేవి అక్కడక్కడ తగులుతాయి అనమాట. వాళ్ళు అంత నీట్గా తీసివ్వరు, కానీ అంతవరకు తీసిచ్చారు కదా మేలేలండి. ఇక్కడ అన్నం కూడా పెట్టేశాను అనమాట, ఎందుకంటే ముందే నానేసి వెళ్ళాను. ఇంకా చట్నీ అయితే ఉంది, ఓన్లీ ఫిష్ ఫ్రై ఒకటే మనం చేయాలి. ఇక్కడ చట్నీ అలాగే రైస్ అన్ని కడిగి పెట్టేసి వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పుడే అన్నీ చూసుకొని వెళ్తాను నేను. ఇంకా బయట నుంచి వచ్చిన తర్వాత గ్యాస్కి వెలిగించడమే, అలానే ఉంటుంది నా పని అయితే. అన్నీ సింపుల్గా అయిపోవాలన్నమాట. ఇక్కడ చేపలను చూడండి, ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి రుద్దుడు కార్యక్రమం అనమాట. ఇవన్నీ నీట్గా తీసి మన పైన చెక్కులు మొత్తం నీట్గా చేయాలన్నమాట. వీటిని చూస్తుంటే నాకు అదొక విధంగా ఉంది, కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి కదా, చేసుకునేది కూడా అలానే చేసుకోవాలి అనే థాట్తో అయితే చేస్తున్నా ఈరోజు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం ఇంట్లో తురుము పట్టేది ఉంటుందిగా, దానికైతే వేసి గీకుతా ఉన్నాను. చేపలు ఏమన్నా తీసుకున్నామంటే ఆయుధాలు ఖచ్చితంగా ఉండాలి. మన దగ్గర అవన్నీ ఆయుధాలు ఉండవు కాబట్టి జస్ట్ ఈ తురుము పట్టుకునే దానికేసి సన్నగా ఉండే దగ్గర ఇలా ఇలా అంటే గీకినట్టు అన్నాము అంటే మనకి పొక్కంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది. వాళ్ళు గోరుతోనే తీయమన్నారు, గోరుతో తీస్తే గోర్లు పోతాయి కదా అని చెప్పేసి నేనైతే చేయలేదనమాట. ఇలానే నీట్గా వస్తుందని చేసేసాను. ఇక్కడ అన్నం కూడా పొంగొచ్చేసింది.
పక్కింటక్కి ఇచ్చింది గుమ్మడికాయ. గుమ్మడికాయ ఎలా చేస్తారో కూడా నాకు తెలీదు. దీన్ని మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి మళ్ళీ చేయాలన్నమాట. ఇది ఎలా చేస్తారో ఏమో, కానీ పచ్చిగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. నేను మన సైడ్ అసలు తిన్నే తిన్నాను. ఇవైతే ఆవాలు వాళ్ళకి పండాయని కొంచెం అయితే ఇచ్చింది, ఒక రెండు వందల గ్రాముల దాకా ఉంటాయి. సో ఇవి వాళ్ళకి తెల్లగడ్డలు కూడా పండుతాయి, ఇవి కూడా కొన్ని ఇచ్చింది. సో ఇవన్నమాట ఈరోజు. అలాగే కడీపత్తా కూడా తీసుకొచ్చా, కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. చేపలు ఫ్రై చేస్తాం కదా, దాంట్లో ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుంది.
ఇక్కడ అన్నాన్ని అయితే వంచేస్తున్నాను. మా సైడ్ అయితే అన్నాన్ని వంచేస్తారు, ఎందుకంటే వాటర్ ఎక్కువ అలానే ఉంటే బాగోదు అని అంటారు కదా. కొంతమంది అయితే ఎగరబెడతారు, నాకైతే అది నచ్చదు. నాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు, అందుకని ఇదే చేస్తున్నా. సో ఈ వీడియోలో అయితే ఇంకోటి కూడా చూపిస్తున్నా, అల్లం పేస్ట్. అల్లం అయితే ముందు రోజు తీసుకొచ్చి పెట్టాను. ఈరోజు అల్లం పేస్ట్ కూడా మనకి ప్యాకెట్లలో ఎలా దొరుకుద్దో అలా అయితే చేద్దాము. అల్లము, వెల్లుల్లిపాయలు అంతా నీట్గా కడిగేసి వాటి పైన ఉన్న పొక్కునైతే తీసాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, హల్దీ కూడా వేస్తున్నా. అదే అండి, పసుపు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాము అంటే చాలా రోజులు పెట్టుకున్నాం కానీ మనకి ఎటువంటి స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా అన్నం అయితే అయిపోయింది కదా, చేపలు ఫ్రై అయితే చేయాలి. పచ్చడి ఎలాగో ఉంది అని చెప్పేసి చేపలు కడిగి నీట్గా పెట్టేశాను కాబట్టి ఇప్పుడైతే కొంచెం కారం అలాగే ఉప్పు లైట్గా పసుపు అయితే వేస్తాను. ఎందుకంటే లైట్గా పసుపు వేయడం వల్ల మనకి చేపల్లో ఉండే నీసు వాసన అనేది రాదనమాట. మరీ ఎక్కువ వేయబాకండి, మనం చేసేది ఫ్రై కాబట్టి కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. లైట్గా ఉప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే మనం ఇప్పుడు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కార్న్ఫ్లోర్ కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఉప్పు కారం అలాగే అల్లం పేస్ట్లో ఉన్న టేస్ట్ అనేది మనకి చేపకు బట్టి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోండి. వాటర్ ఏం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనం చేపలు కడుగుతాం కదా, అప్పుడు కొంచెం వాటర్ అనేది చేపలు తీసుకుంటాయి. ఈ పిండి అన్నీ వేసి కలిపినప్పుడు మనకి వాటర్ అనేది బయటకు రావడం వల్ల మనం వాటర్ అయితే వేసుకుని అక్కర్లేదు. చూస్తున్నారు కదా, కలర్ వేసాను నేను, ఫుడ్ కలరు ఆరెంజ్ కలర్ వేసాను. మీరు వేసుకోవాలి అనుకుంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కలర్ వేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతేను. బయట మనం ఎలా తెచ్చుకున్నామో అలా ఉంటాయి అనమాట.
ఉదయం మేము కటింగ్కి వెళ్ళేటప్పుడే కొన్ని బట్టలు అయితే ఉతికి పైన ఆరేసి వచ్చాను.
ఇక్కడ బట్టలు
అవి మేము వచ్చేసరికి ఆరిపోయాయి. ఇంకా మా బావ డ్యూటీ బట్టలు అవన్నీ ఉంటాయి కదా, అక్కడే పెట్టేస్తే పాడైపోతాయి అని చెప్పేసి ఇక్కడైతే మడత పెట్టేస్తున్నాను. సాయంత్రం పూట తెచ్చేదాన్ని, కానీ ముందే ఆరేసాను కదా, అవి కింద పడతాయని చెప్పి తెచ్చి మడత పెడితే పెట్టేస్తున్నాను అనమాట.
మా బావ వచ్చేటప్పుడు చిల్లీ చికెన్ తీసుకొచ్చాడు. దాంట్లోకి రొట్టెలు అయితే తనే చేసేసుకొని తనే తినేసాడు అనమాట. మేము మాత్రం చేపలు ఫ్రై చేసుకుని తిందాము అనుకొని ఇప్పుడు చేపలు ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లోళ్ళు ముందు నుంచే చెప్తున్నారు మాకు చికెన్ వద్దు చేపలు ఫ్రై కావాలి అని చెప్పేసి. ఇంకా నేను అప్పటిదాకా జిడ్డు ముఖం వేసుకొని ఇంకా నైట్ డ్రెస్లోనే ఉన్నాను కదా, ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేశాను.
చేపల
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మిర్చి కట్ చేస్తున్నా. మిర్చి ఎందుకంటే చేపల్లో నంచుకోవడానికి ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. అలాగే కరివేపాకు కూడా వేస్తాను. వేడి వేడి దాంట్లో మనం కరివేపాకు కానీ మిర్చి కానీ వేస్తే చాలా బాగుంటాయి. అసలు ఫ్రెష్గా ఫ్రెష్గా వేసిన కరివేపాకు అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ. ఇక్కడ ఫ్రై అయితే చేసేస్తున్నాను చేపలు. మా ఓడైతే పక్కనే కూర్చొని అలా వే మమ్మీ ఇలా వే మమ్మీ అని చెప్తా ఉంటాడు. నాకు కుకింగ్ నేర్పిస్తున్నాడు అనమాట వాడైతే. సరే అని చెప్పేసి ఇక్కడ చేపలు ఫ్రై అయితే చేసేసాను.
అబ్బా నాకు ఈ
చేపల ముక్కలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా వాళ్ళు అప్పటికే లేట్ అయిపోయింది, అసలు ఆకలేస్తుంది అంటా ఉన్నారనమాట. ఇంకా చిన్నపిల్లలు కదా, ఏదో ఒకటి తినాలి వాళ్ళకి. ఇప్పుడు చూడండి చిల్లీ వేస్తాను, అవేం అనవు కానీ ఆ తర్వాత వేసే మనకి చాలా డిఫరెంట్గా ఆయిల్ అంతా గ్యాస్ మీద పడిపోయింది చూడండి, అంతా పడింది కరివేపాకు వేయడంతో. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చేపల ఫ్రై. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బయటకు వెళ్ళి కొనుక్కొని తినడం కంటే ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు కదా. ఇంకా చాట్ మసాలా అయితే లైట్గా వేసాను. ఇంకా నంచుకోవడానికి ఎర్రగడ్డలు అలాగే నిమ్మకాయ అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా ఎంత డిఫరెంట్గా అనిపిస్తుందో, అంటే కలర్ఫుల్గా ఉంది చేపల ఫ్రై అనేది. ఇంకా నేను మా పిల్లలు కూర్చొని చట్నీ అలాగే చేపల ఫ్రై అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మా వాళ్ళు ఆ ముళ్ళులు ఉంటాయి మమ్మీ, నాకు గుచ్చుకుంటున్నాయి మమ్మీ అని చెప్తున్నారు.
మా వాళ్ళు ఏదో విసిగిచ్చారు, అందుకే నేను తిడతా ఉన్నాను అనమాట. తినేటప్పుడు కూడా సుప్రభాతాలు వేస్తుంటా అప్పుడప్పుడు నేను, అతి చేయొద్దురా అని చెప్పేసి.
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అంతే కదా, ప్రతి తల్లి ఇదే ఫీల్ అవుతూ ఉంటుంది, అవునా కాదా? ఇంకా మా వాళ్ళు ఇద్దరికైతే వాళ్ళ అన్నం పెట్టేస్తే నేను కూడా తింటున్నాను. ఇంకా చేప ఎలా వచ్చిందిరా అంటే టేస్ట్ బాగుంది మమ్మీ అంటున్నారు మా వాళ్ళు అయితే. సరే తినండిరా అంటే నేనే పెట్టాలంట ఇక్కడ, ఇంకా వాళ్ళకి పెడుతూ నేనైతే తింటున్నా. ఇంకా కాసేపు అయితే నిద్రపోయాము. లేచిన తర్వాత ఏదో ఆలోచిస్తున్నా నేను. అప్పటికి నాలుగున్నర ఆ టైం అయింది. ఇంకా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. సరే గ్రేప్స్ ఉన్నాయి కదా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి గ్రేప్స్ తింటూ ఏదో ఆలోచిస్తున్నా. నాకు ఎప్పుడు సైలెంట్గా కూర్చున్నాను అంటే ఏదో ఒకటి ఆలోచన వస్తూనే ఉంటుంది. కొంతసేపు మా పిన్ని వాళ్ళతో ఫోన్ అయితే మాట్లాడాను. ఇంకా సాయంత్రం మా పిల్లలు లేచిన తర్వాత ఐదున్నర ఆ టైంలో అయితే వాళ్ళకి దూదైతే ఇస్తున్నాను. అదే అండి మిల్క్. మీరు నాకు అప్పుడప్పుడు దూదు ఇవన్నీ చెప్తా ఉంటాను కదా, మీరు కూడా హిందీ నేర్చేసుకోండి. ఎందుకంటే అంటే మాకు ఇక్కడ హిందీయే మాట్లాడతారు కాబట్టి నాకు కూడా అలా ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాటర్ అయితే కాబెట్టేసి బాటిల్కి అయితే పోసేసి నేను కూడా కొన్ని అయితే తాగేసాను. ఇంకా పిల్లలు బిస్కెట్లు అలాగే పాలు అయితే తాగేస్తున్నారనమాట. మా వాళ్ళు నేను ఏ పని చేసినా గ్యాస్ని మాత్రం అస్సలు వదలరు. మీకు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు కూడా గ్యాస్ మీదే కూర్చొని నన్ను అయితే చూస్తూ ఉన్నాడు. మా వాడికి వీడియో స్టార్ట్ చేశానంటే చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తాడు మా చిన్నోడు, అసలు డిఫరెంట్గా ఇస్తాడు. ఏదో చిన్న మూతేసుకొని చూడండి. ఇంకా వాడినైతే కాసేపు ముద్దులాడి ఇంకా
ఆ పక్కింటి అక్కని పరామర్శించొద్దామని చెప్పి పక్కింటికైతే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి ఆమె ఏదో కటింగ్ ప్రోగ్రాంలు పెట్టుకుని ఉంది. నైట్ ఏదో తక్కువ ఉందని చెప్పి చేతులు కట్ చేసి కిందకి లెంత్ అయితే వేస్తూ ఉండింది మిషన్తో. ఇంకా మా వాడు మూడు రోజులు సెలవు వచ్చింది కదా, ఉన్నాయి కూడా మర్చిపోయి ఉంటాడని చెప్పి మళ్ళీ రివిజన్ అయితే చేపిస్తున్నాను. ఏబిసిడీలు అలాగే వన్ టూ త్రీలు హిందీ ఆలు ఇవన్నీ ఉంటాయి కదా. వాడికి రెండు రోజులు స్కూల్కి వెళ్తే నాలుగు రోజులు సెలవు అయితే వచ్చింది. ఇక్కడ సిస్టమ్ ఏదో అస్సలు అర్థం కాదు. ఇంక ఇవంతా అయిన తర్వాత ఈరోజు నైట్ డిన్నర్లోకి ఏం చేయట్లేదు. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే, మేము నైట్ ఎక్కువగా టిఫిన్సే ప్రిఫర్ చేస్తాము. ఇంకా దోశల పిండి ఎలాగో ఉంది కదా అని చెప్పేసి పిల్లలకి దోశలు అయితే వేసిస్తున్నా. నాకైతే అన్నం ఉంది. మా బావ డిన్నర్కి అయితే రొట్టెలు అలాగే చిల్లీ చికెన్ ఉందనమాట. సండే రోజైనా కాస్త త్వరగా వస్తాడు అనుకుంటే ఆ రోజు ఇంకాస్త లేట్గా వస్తాడు మా ఆయన. ఇంకా పిల్లలకైతే దోశలు వేసిస్తా ఉన్నాను. మా వాడికి ఎలిఫెంట్ దోశలు కావాలంట. దోశల్లో కూడా ఎలిఫెంట్ దోశలు, ఆ తర్వాత ఏరోప్లేన్ దోశలు ఏముంటే మనం ఎక్కడ వేయాలి చెప్పండి. ఆ దోశల పిండితో మనకి రాదులేరా, అంత నాకు ఆర్టిస్ట్ కాదు నేను అని చెప్పేసి దోశలే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను కూడా రెండు దోశలు వేసుకుందాము అనుకొని చేపలు మధ్యాహ్నం ఈ ఒక నాలుగు పీసులు అయితే పక్కన పెట్టేస్తున్నాను. మా బావ చిల్లీ చికెన్ తీసుకొచ్చాడు కదా, తను అది తిన్నాడు, చేపలు అయితే తినలేదు. ఇంకా నాలుగు పీసెస్ వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఒక పక్క చేపలు ఫ్రై చేస్తాను, ఇంకొక సైడ్ మా పిల్లలకి అలాగే మా ఆయన కూడా అప్పుడే వచ్చాడు. అప్పటికే ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయిపోతుంది. ఇంకా మా బావకి ఏదో సమాధానం చెప్పుకుంటూ నేనైతే చేపలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. మా బావ తెచ్చేటప్పుడు కోడిగుడ్లన్నీ పగలగొట్టుకొని వచ్చాడు. ఇంక ఇప్పుడు అదొక పని, ఇంక నేను చేయను నువ్వే చేసుకో అనేసరికి తనే వాష్ అంతా చేసేసుకొని ఆరైతే పెట్టేసుకున్నాడు బ్యాగు అది. ఇంకా మా కోసం ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట.
ఏంటో అసలు దోశలు వేసుకోవాలి తినాలి అన్న ఇంట్రెస్టే లేదు. కానీ ఒకటైతే వేసుకొని దోశ అయితే ఎంజాయ్ చేస్తున్నాను, పోయింది.
దోశల పిండి ఉంది కాబట్టి సరిపోయింది.
అదే దోశలకు కానీ లేకపోతే అసలు ఈరోజు టిఫిన్ ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, అదొక టెన్షన్ అసలు మన వాళ్ళకి. ఉన్నప్పుడేమో వేసుకొని తిన్నాటికి ఒళ్ళు బద్ధకం, సరే ఏ తిందాంలే అన్నట్టు ఉంటామన్నమాట. అదే దోశల పిండి కానీ లేకపోతే అసలు దోశలు తినాలని క్రేవింగ్స్ మామూలుగా రావు. ఇంకా దోశనైతే కంప్లీట్ చేసేసాను. సో పిల్లలు అందరం, నేను బావ అందరం డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఎందుకంటే మేము అందరం వేరువేరుగా తినేసామన్నమాట. పిల్లలకి వేస్తూ నేను తిన్నాను, పిల్లలు వేరేగా తిన్నారు, బావ వేరేగా తిన్నాడు, అందరం ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో గుడ్ నైట్ అండి అందరికీ. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.